అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. ఇటీవలి కాలంలో అనుమానాస్పద రీతిలో మృతి చెందినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి వెనుక సంఘటనలను రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపి praveen కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రజలు, సంఘ విశ్వాసులు నిరసన ర్యాలీలు నిర్వహించారు. చర్చిలు, అదేవిధంగా క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, మత సామరస్యం కాపాడాలన్నారు. పాస్టర్ praveen మృతికి నిరసనగా eluru జిల్లా chintalapudi మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో మరియు తెలంగాణ రాష్ట్రం అశ్వారావుపేటలో నిరసనలు, పాదయాత్ర ర్యాలీలు నిర్వహించారు.
యొక్క సంఘీభావం ఒక క్రైస్తవ్యానికి ఒక ఐక్యతగా, ఈ యొక్క సంఘీభావం క్రైస్తవ విశ్వాసాన్ని బలపరిచేదిగా దయచేసి సంఘమంతా కూడా ఈరోజు గట్టిగా నమ్ముతున్నటువంటి ఒక మాట, ఆయన మరణములో ఏదో ఒక కుట్ర దాగి ఉందన్నటువంటి పరిస్థితులలో క్రైస్తవ సంఘముగా విశ్వసిస్తూ దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించబడాలని ఒక న్యాయం. ఇది ఈరోజు praveen పగడాల గారికి ఒక్కరికే జరిగినటువంటిది కాదు, కానీ ఈరోజు క్రైస్తవ్యం మీద జరిగినటువంటి ఒక దాడిగా, క్రైస్తవ్యములను అణిచివేయడానికి జరిగినటువంటి ఒక దాడిగా మేమందరం కూడా దీన్ని అంగీకరిస్తా ఉన్నాం. అటు రీతిగానే దీన్ని మేము ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవులంటే ఒక ద్వేషంతో కాకుండా, క్రైస్తవులంటే వీరు మతాన్ని ప్రచారం చేసేటువంటి వారని కాకుండా ఒక ప్రేమ సహోదరత్వాన్ని పంచేటువంటి వారుగా praveen పగడాల గారి యొక్క బోధ అదే జ్ఞాపకం చేస్తా ఉంది. ఒక మనిషిని మతపరంగా ఎప్పుడూ చూడకూడదని, ఒక మనిషిని మతంతో ఎప్పుడూ వారిని సరితూకూడదని, ఒక మనిషిని మనిషిగా చూడాలన్నటువంటి ఆయన బోధను బట్టి ఈరోజు మేమందరము కూడా ఆయన బట్టి ఒక విచారకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన మరణించినటువంటి విధానాన్ని బట్టి వారు వారి కుటుంబము ఆదరించబడాలని, వారు వారి యొక్క బంధువులు, వారి యొక్క స్నేహితులు, ఇంకా వారి పరిచర్య ఒక శాంతికరమైనటువంటి రీతిలో కొనసాగించబడాలని ఈరోజు సంఘీభావంగా మేమందరము కూడా ఈ స్థలానికి చేర్చబడే రీతిగా ఈ యొక్క శాంతియుతమైనటువంటి ర్యాలీని జరిపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క praveen పగడాల గారి కొరకు ప్రార్థించవలసిందిగా కోరుతా ఉన్నాం. వారిని క్రైస్తవ విశ్వాసాన్ని ఒక చక్కని మార్గం చూపించేటువంటి వారుగా గుర్తించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క మాటలు నేను ముగిస్తా ఉన్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేవుని మాటలు అందరూ విని మారు మనసు పొందాలని ఈ యొక్క ర్యాలీ పరంగా మేమందరం వచ్చామండి. ఎవరు కూడా ఈ లోకంలో భూమి మీద పుట్టిన ఏ ఒక్కరు కూడా ఒక మనిషిని చంపే హక్కు ఎవరికి లేదని మేము నమ్ముచున్నాము. అలాగే praveen కుమార్ గారు ఒక దేవుని కుమారుడుగా ఎదుగుతున్నప్పుడు ఆయన మీద జరిగినటువంటి ఈ హత్యా ప్రయత్నం ఏమైతే ఉన్నదో వారిని క్షమించమని వారి భార్య బిడ్డలు కూడా ఆయన పక్షాన కోరుకుంటున్నారు. అట్టి విశ్వాసం క్రైస్తవంలో ఉన్నదని మీరు నమ్మాలండి. ఎవరు కూడా మత విరుద్ధం కాదు. దేవుడు ఎవరు దేవుడు వారే. ఆయన చేసిన వాక్యం కూడా అదేనండి. ఈ రోజు ఆయన ఒక ఈ స్థితిలో ప్రతి ఒక్క ఏ మనిషి కూడా విడిచిపెట్ట క్రైస్తవుడు అనే ప్రతి ఒక్క వ్యక్తి కూడా praveen పగడాల గారిని ఈ రీతిగా ర్యాలీ పరంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేమందరం వచ్చామంటే ఆయన నీతిమంతుడు, దేవుని ఎరిగినటువంటి గొప్ప వ్యక్తి. మేమందరం కూడా ఆయన బాటలో నడుస్తున్నాము. ఎవరు కూడా ఈ లోకంలో ఎవరు కూడా సాటి కాదు. మా దేవుడే గొప్ప దేవుడు. చనిపోయి 3 రోజుల్లో లేచినటువంటి మా గొప్ప దేవుడు ఒక వ్యక్తిని చంపే అధికారం ఈ లోకంలో మనిషికి ఇవ్వలేదండి. ఎవరు కూడా ఎవరిని కించపరిచే రీతిలో ఈ క్రైస్తవులు లేరండి. క్రైస్తవం అంటే దేవునితో మేము ఏకమై ఉన్నటువంటి బిడ్డలంగా మేము బ్రతుకుతున్నప్పుడు ఎవరు కూడా ఒకరిని గురించి ఒకరు విమర్శించుకునే రీతిలో ఈ సమాజంలో ఉండే క్రైస్తవులు ఎవరు లేరు కనుక ఎవరు కూడా అపార్థాలకు లోనయ్యి ఒక మనిషిని క్రైస్తవులు చంపే అధికారం దేవుడు ఇవ్వలేదు కనుక ప్రతి ఒక్కరూ అది గమనించుకొని ఎవరి జీవితాలు కూడా ఎవరి మతాలు కూడా ఎవరు కించపరచకుండా, ద్వేషాలు పగలు పెంచుకోకుండా ఈ జీవితం మొత్తం ఆ క్రైస్తవులు మొత్తం జీవితం మొత్తం ఆ దేవుడికి అర్పించుకుంటాము. స్వార్థం లేని జీవితాలు, పగలు లేని జీవితాలు, నీతిపరుడు నా దేవుడు కనుక ఆయన సాక్షుగా మేమందరం బ్రతుకుతామని ప్రతి ఒక్కరికి, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాము. మా సహోదరుడైనటువంటి praveen గారు ఆత్మ ఆ సన్నిధిలో ఆయన కుడి పార్శ్వన అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడండి. ఎవరికి లేదండి అంత ధన్యత. ఈ లోకమంతా శాశ్వతం, ఈ లోకమంతా నాటకం, ఈ లోకమంతా అన్యాయం. కానీ నా దేవుడు నీతిపరుడు. నా గొప్ప దేవుడికి మేమందరూ సాక్షులుగా నిలబడుతున్నామండి. ఇదిగోండి, ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి మా కుటుంబాలు ఏ స్వార్థం లేని కుటుంబాలు. మా దేవుడి పక్షాన, మా సహోదరుడి పక్షాన మేమందరం చేరాం కనుక మీరు ఏ స్వార్థం లేని జీవితాలు జీవించాలని ఆ ప్రభు పేరు మనవి చేసుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేర ఈ మాటలన్నీ ఆయన విడుదల జ్ఞాపకం చేసుకొని మా సహోదరుడికి మనశ్శాంతి, వారి కుటుంబానికి దయను, ఆ బిడ్డలు ఇంకా ఆయన సేవను ముందుకు సాగించాలని, వాళ్ళ మినిస్ట్రీస్ అన్ని కూడా ఆ దేవుడు బలపరచాలని నా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనవి చేసుకున్నాము. ఆమేన్.
దేవుడు తనతో ఉన్నాడని చెప్పేసి ఒక నమ్మకంతో చాలా ధైర్యంగా రోషం కలిగిన సేవ చేసినటువంటి వ్యక్తి praveen పగడాల గారు. ఆయన తన పిల్లలు ఇద్దరు ఆడపిల్లలతో పాటు మరొక 8 మంది ఆడపిల్లల్ని దత్తత తీసుకొని వారి ప్రయోజకులు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబానికి ఇచ్చేసి మళ్ళీ కొంతమంది దత్తత తీసుకొని అలా తను చేయగలిగిన, తన ఉన్న దాంట్లో తను ఎంత అయితే చేయగలడో అంత సేవ చేసి తను ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి, మనిషిని మనిషిగా చూడండి, మతంతో చూడొద్దు, ఇది మతం కాదు మార్గం అని చెప్పి ప్రతి ఒక్కరిని ఆ దేవుని వైపు నడిపించడానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి praveen పగడాల గారు. ఆయన ధైర్యం ఏంటంటే దేవుడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒంటరిగా వెళ్ళిపోతారు, బెదిరింపు కాల్సి వచ్చినా కానీ ఆయన చంపేస్తామని ఎంతమంది బెదిరించినా ఒంటరిగా ప్రయాణం చేస్తూ తన సేవని కొనసాగించేటువంటి వ్యక్తి. ఈ అనుమానాస్పద మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏదైనా సరే వాళ్ళ కుటుంబం కూడా దేవుని యందు నిలబడి చాలా ధైర్యంగా ఉన్నారు. ఈ మిషనరీని ఇలాగే కొనసాగిస్తామని చెప్పి పగడాల గారి భార్య చెప్పడం అనేది చాలా ధైర్యంతో కూడుకున్నటువంటి మాటలు మాట్లాడారు ఆ రోజు. ఆ ధైర్యాన్ని దేవుడు వాళ్ళకి ఇచ్చారు. అంతటి ధైర్యం కలిగినటువంటి సేవ చేసినటువంటి ఆయన గురించి మనం ఈ సంఘీభావం తెలియజేయడం అనేది, ఈ శాంతి ర్యాలీలో పాల్గొనడం అనేది చాలా మంచి విషయం. ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ దేవుడి దీవెనలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
praveen పగడాల ఆయన గురించి మరి 2 దినాల నుంచి మనం మరి ఎక్కడ చూసినా టీవీల్లో కానీ ఫోన్స్లో కానీ ఎక్కడ చూసినా ఆయనదే నడుస్తుంది, అదే చూస్తున్నాము. చాలా బాధాకరము. మన క్రైస్తవులందరికీ కూడా ఒక నాయకుడు వంటి వాడు, అంతేకాకుండా క్రైస్తవులందరికీ ఒక గొంతు లాంటి వాడు. ఆయన మరణించడం అనేది చాలా బాధాకరం. అయితే నాకు ఒక వాక్యం గుర్తొస్తుంది. ఏంటంటే బైబిల్లో వాక్యం అనేది సర్వ సత్యంలోనికి నడిపిస్తుంది. అదే బాధ్యతను ఆయన తీసుకున్నారు. సర్వ సత్యంలోనికి నడిపించాలనేటటువంటి బాధ్యతను ఆయన భుజాన వేసుకొని ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేస్తూ నడిపించుకుంటూ వెళుతున్నాడు. వెళ్ళే సందర్భంలో ఒక మాట మోటు సామెత ఉంటుంది, మనందరికీ తెలిసింది. ఏంటంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఉలుకు ఎక్కువ అంట. అలాగా ఉన్నది ఉన్నట్టుగా బైబిల్ ప్రపంచ విశ్వ రాజ్యాంగం అనమాట. అది బైబిల్ అనగానే ప్రపంచ పరిశుద్ధ గ్రంథం అది. అటువంటి గ్రంథంలో ఉన్నటువంటి సర్వ సత్యాన్ని ఆయన బోధించటానికి ఏ మాత్రం కూడా నిర్మోహమాటముగా నిర్భయంగా సర్వ సత్యాన్ని ఆయన మరి బోధించడానికి ఏ మాత్రం కూడా జంకకుండా బోధించటానికి ఆయన భుజాన్ని వేసుకుని వెళ్తున్న సందర్భంలో మరి అనేక విధంగా ఆయనకి అందరూ కూడా ప్రతి ఒక్కసారి ఆమేన్ అనండి. ఆమేన్. ప్రభు తప్పనిసరిగా ఆయన మరణ ద్వారా గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. నమ్ముతున్నారు కదండి అందరూ? దేవునికే మహిమ. praveen పగడాల గారు మరణించారు, కానీ ఆయన చెప్పినటువంటి వాక్యం ద్వారా అనేక మంది, కొన్ని వేల మంది ప్రవీణులు రాబోతున్నారు, భవిష్యత్తులో రాబోతున్నారు. దేవునికే మహిమ. అయితే ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేమేదో మరి రెచ్చగొడతానికో లేకపోతే వేరే ఉద్దేశం కాదు, కానీ వారి కుటుంబానికి సంఘీభావం తెలపటం, అంతేకాకుండా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్లాలని. ఎందుకంటే క్రైస్తవుల మీద అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, వాటన్నిటిని కూడా పట్టించుకోవాలి. క్రైస్తవులకి ఒక భరోసా కల్పించాలనేటటువంటి మా యొక్క ఉద్దేశాన్ని తెలియపరచడం కోసమే ఈ ర్యాలీలో మేము పాల్గొనడం జరిగింది. Thank you అవకాశం ఇచ్చినందుకు.
ప్రేమ కలిగినటువంటి వారని, వారు ప్రేమతత్వం కలిగినటువంటి వారని, అదే ప్రేమను ఇతరులకు చూపించేటువంటి వారని గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంఘీభావ యాత్రలో పాల్గొనవలసిందిగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నాను.